బాత్రూంలోని లేటెస్ట్ టైల్స్ డిజైన్స్, కిచెన్లోని 3 రకాల లేటెస్ట్ టైల్స్ డిజైన్స్ ఈరోజు మన వీడియోలో. మన వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు tdn building construction. ఈ బాత్రూమ్ పొడవు 12 అడుగులు, వెడల్పు 6 అడుగులతోటి ఈ బాత్రూమ్ అనేది మనం లేటెస్ట్గా మార్కెట్లో దొరుకుతున్న ఈ టైల్స్ అనేవి ఫిట్ చేయడం అయితే జరిగింది. ఈ టైల్స్ రేట్ అనేది మార్కెట్లో ప్రస్తుతానికి ఒక ఫీట్కి 28 రూపాయల నుండి 30 రూపాయల మధ్యనైతే ఉంది. ఏరియా బట్టి రేట్లలో అయితే మార్పు అయితే ఉంటుంది. కిచెన్లో వేసిన ఈ వాల్ టైల్స్ సైజ్ అనేది అడుగు అడుగున్నర సైజుతో తీసుకోవడం జరిగింది. ఈ వాల్ టైల్స్ రేట్ అనేది మనకి మార్కెట్లో 30 రూపాయల రేట్ నుంచి అయితే మనకు దొరుకుతుంది. గ్యాస్ బల్క్ వేసిన ఈ గ్రానైట్ అనేది మనకి ఒక ఫీట్కి 120 రూపాయల రేట్ నుంచి 160 రూపాయల రేట్ వరకు మనకి మార్కెట్లో అయితే దొరుకుతుంది. వాల్ టైల్స్ అనేవి మనకి 30 రూపాయల పైనే రేట్ అయితే మనకి మార్కెట్లో ప్రస్తుతానికి అయితే ఉంది. ఫ్లోరింగ్కి కింద వేసే ఈ టైల్స్ అనేవి 2 2 సైజుతోటి 48 రూపాయల నుంచి 50 రూపాయల రేటు వరకు అయితే మనకి ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ అయితే. కిచెన్ సైజు పెద్దగా ఉంటే 4x2 సైజుతో ఉన్న ఫ్లోర్ టైల్స్ అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఈ కిచెన్లోని వాల్ టైల్స్ సైజ్ అనేది అడుగు అడుగున్నర సైజు తోటి ఒక ఫీట్కి 30 రూపాయల రేటుతో అయితే మనం ఈ వాల్ టైల్స్ అయితే తీసుకున్నాము. ఈ కిచెన్లో మనం ఈ గ్యాస్ బల్ల పైన గ్రనైట్ అనేది మనం యూజ్ చేయలేదు. వీటిపైన 48 రూపాయల రేటు తోటి విట్రిఫైడ్ టైల్స్ అనేవి వేయడం జరిగింది. ఈ కిచెన్లోని వాల్ టైల్స్ అనేవి కూడా మనకి అడుగు అడుగున్నర సైజు తోటి ఒక ఫీట్కి 30 రూపాయల రేటుతో అయితే ఈ కిచెన్లో వాల్ టైల్స్ అనేది మనం తీసుకోవడం జరిగింది. కిచెన్లోని గ్యాస్ బల్ల పైన అయితే గ్రనైట్ అనేది మనం పెట్టడం జరిగింది. ఈ గ్రనైట్ యొక్క ధర అనేది ఒక ఫీట్కి 125 రూపాయల వరకు అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.